Hello guys, welcome to our channel. So మనకి సమ్మర్ స్టార్ట్ అవ్వగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఏంటంటే పచ్చళ్ళు. సో ఎండాకాలంలో మనమైతే పచ్చళ్ళు పెట్టేసుకొని ఈ సమ్మర్ అంతలో అలా అలా కొంచెం వేసుకొని తింటూ ఉంటాం కదా. సో ఈరోజైతే మనమైతే మన ఛానల్లో ఉసిరికాయ పచ్చడి అనేది చేసేస్తున్నాము. సో ఇక్కడ మనమైతే కేజీ ఉసిరికాయలు అయితే తీసేసుకున్నాము. కేజీ ఉసిరికాయల పచ్చడి అయితే మనం చేసేస్తున్నాము. సో ముందుగా ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో హాఫ్ లీటర్ పల్లి నూనె పోసుకొని దాంట్లో కేజీ ఉసిరికాయలు అనేవి వేసేసుకున్నాం. సో చూసారు కదా, ఉసిరికాయలు అనేవి అలా మంచిగా మగ్గాలి. అలా దగ్గరకు అయ్యి మనకి బ్రౌన్ కలర్ అనేది రావాలి. సో అలా వచ్చే వరకు మనం మంచిగా నూనెలో మగ్గనిచ్చి అలా మగ్గాక ఆ కలర్ వచ్చాక మనమైతే పక్కకు తీసుకొని బౌల్లో అయితే పెట్టేసుకోవాలి. సో తర్వాత మళ్ళీ అదే నూనెలో మనమైతే టూ స్పూన్స్ ఆవాలు, టూ స్పూన్స్ జీలకర్ర అయితే వేసేసుకోవాలి. సో అలా జీలకర్ర ఆవాలు చిటపట అంటున్నప్పుడు సో మనమైతే ఒక నాలుగైదు ఎండుమిర్చీలు అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అవి అలా ఉన్నప్పుడు మనమైతే పక్కన ఇక్కడ ఉసిరికాయలు అయితే తీసి పెట్టేసుకున్నాం కదా, అవైతే ఈ విధంగా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకైతే మంచిగా పచ్చడి అనేది ఆ మిశ్రమం అనేది మొత్తం ముక్కలకైతే బాగా పడుతుంది. సో తద్వారా ఆ ముక్కలు అనేవి చాలా టేస్టీగా మనకైతే ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఆయిల్లో అయితే మనమైతే ఇక్కడ ఎల్లిపాయలు అయితే వేసేసుకున్నాము. సో ఇక్కడ మనకి చూపిస్తున్న సో ఇక్కడైతే మనము టూ స్పూన్స్ ఆఫ్ మెంతులు తీసేసుకున్నాము, one fifty grams chilli powder తీసుకున్నాము, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాము. సో ఆ మిశ్రమాన్ని ఆ ముక్కల్లోకి అయితే వేసేస్తున్నాము. సో అలా వేసేసిన తర్వాత మనమైతే ఒక ఫైవ్ లెమన్స్ అయితే తీసేసుకొని కట్ చేసుకొని మంచిగా స్క్వీజ్ చేసుకొని జ్యూస్ అయితే చేసుకోవాలి. జ్యూస్ చేసుకొని ఆ లెమన్ జ్యూస్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఆ మిశ్రమం అనేది ముక్కల్లో బాగా పట్టే విధంగా మనమైతే కలిపేసుకోవాలి. కలిపాక తర్వాత మనకి నూనె అయితే కాచి చల్లార్చిన నూనె అయితే దీంట్లో పోసుకోవాలి. సో పోసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సో ఈ ఒక మిశ్రమం అనేది ఆ ముక్కలకైతే చాలా బాగా పట్టాలి. సో ఈ పచ్చడి వెంటనే తింటే అంత రుచిగా ఉండకపోవచ్చు, కొద్దిగా చేదుగా ఉంటుంది. కానీ తర్వాత ఒక త్రీ డేస్ మగ్గినాక తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది, చాలా ఆసమ్గా ఉంటుంది. సో ఉసిరికాయలు మనకి చేదుగా ఉంటాయి అని అనుకోకండి. సో పచ్చడి మగ్గాక చాలా రుచిగా అయితే అవుతుంది. సో ఈ ఉసిరికాయలు తినడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటున్నాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి అండ్ షేర్ చేయండి.